జుట్టు అంటే అందం, విశ్వాసం. కానీ అమ్మాయిల్లో ఎందుకు ఎక్కువగా ఊడిపోతుంది? శరీరం సరిగ్గా ఉన్నట్టు అనిపించినా జుట్టు మాత్రం ఎందుకు తగ్గిపోతుంది? దీనికి వెనుక ఉన్న నిజమైన కారణాలు ఇవాళ చెప్తాను. హార్మోన్ల అసమతుల్యత, PCOS, థైరాయిడ్, ప్రోలాక్టిన్ పెరగడం. ఇవి హెయిర్ రూట్స్ ని బలహీనపరుస్తాయి. హార్మోన్స్ డిస్టర్బ్ అయితే హెయిర్ ఫాల్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. స్ట్రెస్, టెన్షన్ పెరిగితే కార్టిసాల్ అనే హార్మోన్ పెరిగి జుట్టు షెడింగ్ స్టేజ్లోకి వెళ్తుంది. ఐరన్, విటమిన్ డి, బి పన్నెండు కొరత. రక్తంలో ఈ న్యూట్రియంట్స్ తక్కువైతే జుట్టుకు సరైన పోషణ అందదు. అందుకే హెయిర్ థిన్నింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. పీరియడ్స్ సమస్యలు. అసమానమైన పీరియడ్స్, ఎక్కువ bleeding, hormonal imbalance hair fall కి ట్రిగర్. డాండ్రఫ్, ఆయిలీ వల్ల జుట్టు బలహీనపడుతుంది. Chemical treatments, straightening, colouring, heat styling ఇవన్నీ రూట్స్ ని దెబ్బతీస్తాయి. పువర్ డయట్, ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు, జింక్, బయోటిన్ తీసుకోకపోతే హెయిర్ స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది. ఐరన్, విటమిన్ డి, బి పన్నెండు టెస్టులు చేయించుకోండి. వారానికి రెండుసార్లు hot oil massage, mild shampoo వాడండి. స్ట్రెస్ తగ్గించేందుకు బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, కెమికల్ ట్రీట్మెంట్స్ తగ్గించండి. గుడ్లు, బాదం, పాలకూర ఎక్కువగా తినండి. ఈ కారణాల్లో మీకు ఎక్కువగా ఏదనిపిస్తోంది? కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఉపయోగకరమైన వీడియోలు కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.